నన్ను దేవుడు కాపాడాడు, నన్ను దేవుడు విడిపించాడు, నన్ను ఈ శ్రమలోంచి బాధల నుంచి దేవుడు విడిపించాడు. ధ్వని, ఆనంద ధ్వని. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కృపతో కప్పుతావు. నిశ్చయముగా ఆ యొక్క అద్భుతమైన కృపతో ఆ కుమార్తె కప్పబడును గాక. ఆ సంతోషముతో ఆ కుమార్తె కప్పబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా దేవుని ప్రియులారా, కావున నీ నామమును ప్రేమించి వారు నిన్ను గురించి సంతోషిస్తారు, ఉల్లాసం చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ బిడ్డలు ఆశ్రయపురంలోకి రండి, అక్కడ నీకు సంతోషం దొరుకుతుంది. ఆయన నిన్ను దయతో కప్పుతాడు, నిన్ను కాపాడుకుంటా ఉంటాడు అన్నమాట. ఈ బిడ్డను దేవుడు కాపాడుతాడు. గడిచిన కాలం అంతా కాపాడాడు, తర్వాత కాలంలో కూడా దేవుడు కాపాడుతాడు. ఈ రోజు ఆశ్రయపురం ఏంటి? ఈ గడియ వర్తమానం. ఆశ్రయపురం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు నామము. ఆశ్రయపురం ఏంటి? ఆయన పరిశుద్ధాత్మ. నిజమేనా? ఆశ్రయపురం ఏంటి? మరి నిశ్చయముగా తెరవబడిన ఆ గ్రంథమే మన ఆశ్రయపురము. దేవునికి మహిమ కలుగును గాక. గ్రంథం తెరవబడక ముందు యోహాను ఏం చేశాడు చెప్పండి? ఏడ్చాడు. గ్రంథం తెరవబడిన తర్వాత యోహాను ఏడుపాకపోయిందా లేదా? దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరైతే విమోచించబడ్డారో వారికి గ్రంథం తెరవబడింది. నేను అనుకుంటున్నాను ఈ బిడ్డ కూడా గ్రంథం తెరవబడింది. ఓ నిశ్చయముగా ఈ బిడ్డ పేరు కూడా జాగ్రత్త పునాది వేయబడకుండా గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఉంది, ఉందంటారా? కనుక కాలం అనే తెరవతల మరి లిల్లీ గ్రేసును విలియం బ్రన్హం చూశాడని నేను నమ్ముతున్నాను. ఇక్కడ మరి ఎంత వయసులో కాదండి, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన చూశాడనమాట. కనుక ఏం జరుగుతుంది ఇక్కడ? ఆశ్రయించే వారందరూ సంతోషిస్తారు, ఉల్లాసం చేస్తారు, సంతోషం ఉంటుంది. నీతిమంతులను ఆశీర్వదించేవాడు. ఆశీర్వాదం అంటే చాలా ఉన్నాయి, కానీ ఈరోజు మరి వర్తమానంలో ఉన్నటువంటి వెయ్యంతల ఆశీర్వాదము ఆయన కుమార్తెకి ఇచ్చును గాక. ఆశీర్వాదం ఏంటో తెలుసండి? ఆత్మఫలాలు. ఆశీర్వాదం ఏంటో తెలుసండి? పరిశుద్ధాత్మ. ఆశ్రయపురమే ఆశ్రయ ఆశీర్వాదం ఏంటండి? గ్రంథములో ఉన్నటువంటి ప్రతి వాగ్దానము. ఇప్పుడు ఆమె ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఇదిగో ఆ ఆలస్యం ఉండదు కానీ ఆయన మరి ఆర్భాటంతో మరి ఆ యొక్క పుస్తకాన్ని పట్టుకుని ఏం చేశాడు? ఆ ఏడు ముద్రలు ఆయన పుస్తకాన్ని పట్టుకుని వచ్చి మరి బలిష్ఠ దూతగా దిగి వచ్చి ఆ పుస్తకాన్ని తెరిచి ఒక ప్రమాణం చేశాడు. ఇప్పుడు ఈమె ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఆ ప్రకటన పది ఈమె ఆశీర్వాదమై ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ మరి వధువు యొక్క ఆశీర్వాదం ఏంటి? ప్రకటన పది. ఆ పది ఒకటి మన ఆశీర్వాదమైంది. ఎందుకు అక్కడ గ్రంథం తెరవబడింది? గ్రంథము లోపల మన యొక్క ఆశీర్వాదాలన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు మన విమోచన బయటపడిందా? మన హక్కులన్నీ బయటపడ్డాయా గ్రంథం లోపల? ఏంటి దేవుడు ఆశీర్వదించేది? మరలా తిరిగి నిన్ను ఆ అసలైన స్థితిలోకి, ఆదాము స్థితిలోకి, మరి పలికితే కార్యాలు జరిగే స్థితిలోకి. అంతకంటే ఆశీర్వాదం ఏంటండి? కనుక మరి ఆ గ్రంథం లోపల తెరవబడిన గ్రంథం లోపల ఉన్న ఆశీర్వాదాలన్నీ తన కుమార్తె స్వతంత్రించుకోను గాక.
దేవుడు ఈ కుటుంబాన్ని నిత్యముగా దీవించును గాక. ఈ మాటలు వింటున్న వారందరినీ దేవుడు ఆశీర్వదించును గాక. మీరు మీ కుటుంబాలు ఆశ్రయపురంలోకి రండి. వచ్చిన తర్వాత మీకు ఒక సంతోష ధ్వని ఉంటది. ఓ మరి అక్కడ దేవుడు నిన్ను కృపతో కప్పుతాడు. ఇక ఆయన నామాన్ని బట్టి నువ్వు నిత్యము సంతోషిస్తావు. దేవుడి మాటలు దీవించును గాక. ఆ కుమార్తెని అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆయన ఏమైతే గ్రంథం లోపల ఉన్న ప్రతి ఆశీర్వాదము తన వధువుకి ఇస్తానన్నాడో ఆ వధువు అయినటువంటి ఆ లిల్లీ గ్రేస్ కి ఈ ఆశీర్వాదాలన్నీ కలుగును గాక. God bless you, God bless you. ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లలారా, కృపగల మా తండ్రి, కనికరం గల మా దేవ, ప్రేమ గల మా రక్షకుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ఎంతవరకు నాయన నువ్వెంతగానో కృప చూపించి కనికరం చూపించి ప్రభువా, ఓ తండ్రి నాయన, ఓ నాయన నన్ను మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడవు తండ్రి. ఓ దేవా, అంతకంటే ప్రాముఖ్యంగా నాయన ఇక్కడ ఈ కుటుంబాన్ని కూటమి ఏర్పాటు చేసుకుని కుటుంబాన్ని కాపాడవు దేవా. అంతకంటే ప్రాముఖ్యంగా ప్రభువా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ కుటుంబంలో ప్రభువా నువ్వెంతో ప్రేమించినటువంటి నాయన లిల్లీ గ్రేస్ నువ్వు కాపాడవు ప్రభువా. దేవా, ఇంతవరకు ఆ ఆశ్రయపురంలోనే ఆ బిడ్డను మీ బిడ్డలు అయితే తల్లిదండ్రులు పెంచారు నాయన, కుటుంబం పెంచింది. ఆశ్రయపురం నీ వాక్యమే ప్రభువా. ఓ దేవా, మేము ఎక్కడ దాక్కోవాలి? వాక్యం వెనకాలే దాక్కోవాలి ప్రభువా. వాక్యమే మమ్మల్ని కాపాడేది ప్రభువా. మీకు స్తోత్రం. అది మాకు బాధలో నెమ్మదిచ్చేది దేవా. తండ్రి నీకే వందనాలు తండ్రి. ఆ బిడ్డను సంవత్సరం అంతా నువ్వు కాపాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. సంవత్సరం అని దయా కిరీటం ధరింపజేసినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రాబోయే దినాలు ఎలా ఉంటాయో మాకైతే తెలియదు. భవిష్యత్తును పట్టుకున్న దేవా నాయన నీ కుమార్తె చేయి పట్టుకుని నడిపించమని ప్రార్థన చేస్తాను. ఆమెకు నాయన ఏడో ముద్రను తెరవండి ప్రభువ, బయలుపోటునే ఉండ ప్రభువ. ఆమె కొంచెం ఎదుగుతా ఉంటుండగా ప్రభువ, ఓ దేవ నాయన ఆమె నాయన వాక్య భయము తన నాయన హృదయం ముందు కళ్ళ ముందు పెట్టుకునుడు కాక దేవా, ఆ వాక్యాన్ని ముందు పెట్టుకుని ఎక్కడ బలహీనమయ్యకుండా ఓ ప్రభువ, ఓ దేవ నాయన తన ఎదిగినప్పుడు ప్రభు ఓ నాయన ఒక చక్కటి నాయన మెచ్యూరిటీతో తన భక్తి చేయాలి ప్రభువ. మీకే స్తోత్రం. నాయన బిడ్డ చుట్టూ